దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలు, శుభాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. ఈరోజు ప్రభు నాకు జ్ఞాపకం చేసినటువంటి మాటతో మరి మీ ముందుకు వచ్చానండి. కీర్తనల గ్రంథము 60వ కీర్తన 10వ వచనాన్ని చూద్దాం. దేవా, నీవు మమ్మను విడనాడి ఉన్నావు కదా, దేవా మా సేనలతో కూడా నీవు బయలుదేరుట మానివేసి ఉన్నావు కదా. చూడండి, ఇక్కడ కీర్తనకారుడు మరి దేవునితో మొరపెడుతున్నటువంటి మాట చూడండి. మమ్మల్ని విడిచిపెట్టినావు దేవా, మా సేనలతో పాటు నువ్వు మరి బయలుదేరతలేవు కదా ప్రభువా అని మాట్లాడుతూ ఉన్నారు. అలనాడు మరి ఇశ్రాయేలు ప్రజలు మరి యుద్ధానికి వెళ్ళినప్పుడు మరి దేవుడైనటువంటి యెహోవా కూడా వారితో కూడా బయలుదేరేవారు. చాలా మార్లు దేవుడే యుద్ధాన్ని జరిగించారు. మనము చూస్తే నిర్గమకాండము 14 మరి 14 అధ్యాయంలో చూస్తే అక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసినప్పుడు కూడా అక్కడ రాయబడినటువంటి మాట ఏంటిదంటే, యుద్ధము యెహోవాది అన్నటువంటి మాటను అక్కడ గమనిస్తున్నామండి. రెండు పాయలుగా చేసినప్పుడు మరి అక్కడ శత్రు సమూహము మీదకి వచ్చినప్పుడు ఆ శత్రువులతో పోరాడింది కూడా మరి దేవుడే అన్నటువంటి విషయాన్ని అక్కడ మరి రాయబడి ఉంటుందండి. అందుకే మరి ఎప్పుడైనా సేనలతో పాటు మరి దేవుడు బయలుదేరేటటువంటి దేవుడుగా ఉన్నాడంట. మరి ఇక్కడ చూస్తే మమ్మల్ని విడనాడినావు ప్రభువా అని చెప్పి ఈ కీర్తనకారుడు మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడైతే దేవునికి విరుద్ధమైన పాపం చేసి ఉన్నారో, మరి దేవునికి ఇష్టం లేని కార్యాలు చేసినప్పుడు దేవుడు మరి ఇశ్రాయేలు ప్రజలతో పాటు బయలుదేరేవాడు కాదంట. అందుకనే మరి ఆ సమయాన్ని బట్టి కీర్తనకారుడు మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, దేవా మమ్మను విడనాడి ఉన్నావు కదా, దేవా మా సేనలతో కూడా నీవు బయలుదేరుట మానివేసి ఉన్నావు కదా అంటున్నాడండి. చూడండి, దేవుడు విడిచిపెడితే మన జీవితం ఏ పాటిదండి? అవునా కాదండి? దేవుడు మరి విడనాడేటటువంటి జీవితంలో మనం ఉండకూడదండి. దేవుడు మరి ఎప్పుడు విడనాడతాడు, మరి వీళ్ళని ఎప్పుడు విడనాడాడని చూస్తే వీళ్ళు చేసినటువంటి పాపాన్ని బట్టి దేవుడు వీళ్ళని దూరం పెట్టినట్టు చూస్తూ ఉన్నాం. ఈరోజు చూస్తే మనము పాపంలో ఉంటే దేవుడు మనని కూడా విడనాడే అవకాశాలు ఉంటూ ఉన్నాయి. కాబట్టి మనం పాపం నుంచి విడుదల పొందుకొని మరి ఎప్పటికీ ఆయనతో ఉండే కృప మనకి ఇవ్వాలని అడగాలండి. చూడండి, 11 వచనానికి వస్తే మనుషుల సహాయం వ్యర్థం. చూడండి, మనుషులు ఎప్పుడు సహాయం చేస్తారంటారండి, కానీ వాళ్ళు సహాయం చేసేటటువంటి వారుగా ఉండరండి. చూస్తే అక్కడ మరి ఇక్కడ కూడా మనుషుల సహాయం వ్యర్థం ఎందుకంటున్నారు? మరి చూస్తే మనుషులు ఎప్పుడు సహాయం చేస్తాం అన్నట్టే నటిస్తారు, కానీ సహాయం చేసేటటువంటి వారు కాదు. అయినప్పటికీ కూడా మనుషుల సహాయం వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయం దయచేయము. చూడండి, ఇక్కడ మొరపెడుతున్న మాట ఏంటిదంటే, శత్రువులు ఉన్నారు ప్రభా, మరి వాళ్ళతో జయించడానికి మాకు నీ సహాయం ఇవ్వు ప్రభా, నీ సహాయం ద్వారానే మేము విజయం పొందుకుంటాం, కాబట్టి మీరు మాకు సహాయం చేయండి ప్రభా. అలనాడు మీరు అన్ని విషయాలు సహాయం చేశారు, ఆ సహాయంని బట్టే మిమ్మల్ని అడుగుతున్నాం, మేము చేసిన తప్పులన్నీ క్షమించండి అన్నటువంటి మాటతో ఇక్కడ మాట్లాడుతున్నారండి. దేవుని వలన మేము సూర్యకార్యములు జరిగించదము. చూడండి, మనము సొంతగా సూర్యకార్యాలు ఏం చేయలేము, అయితే దేవుని వలనే మనం సూర్యకార్యాలు చేయగలుగుతాం. ఇక్కడ కూడా కీర్తనకారుడు మాట్లాడుతూ అంటున్నాడు, మా ముందు మా సేనల ముందు నువ్వు నడువు ప్రభువా, మరి మా సేనల ముందు నువ్వు నడిస్తేనే సూర్యకార్యాలు చేసేది నువ్వే ప్రభువా, నీవు మాకు సహాయం చేస్తేనే మేము సూర్యకార్యాలు చేయగలుగుతాము, దేవుని వలన మేము సూర్యకార్యాలు చేస్తాము, మా శత్రువులను అనగద్రొక్కువాడు ఆయనే. చూడండి, మన శత్రువులను కూడా అనగదొక్కేది ఎవరంట? దేవుడే. సూర్యకార్యాలు చేయడానికి కూడా దేవుడి సహాయం కావాలా, దేవుడు తోడు కావాలన్నటువంటి విషయాన్ని ఇక్కడ మరి కీర్తనకారుడు మాట్లాడుతున్న సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఏ శత్రు సమూహంతో మీరు మరి ఉన్నారు ఏమో నాకు తెలియదు, కానీ ఏ శత్రు సమూహమైనా దేవుడు మరి అనగదొక్కే శక్తి మరి ఆయననే చేయగలుగుతాడు. సూర్యకార్యాలు చేసేది కూడా దేవుడు మాత్రమే, మరి దేవుడే చేయగలుగుతాడు, సహాయం దేవుడే చేయగలుగుతాడు, శత్రువులను అనగదొక్కే సహాయం కూడా దేవుడే చేయగలుగుతాడు. కాబట్టి నువ్వు చేతులెత్తి దేవుని వైపు తిరిగి అడుగు, దేవా మరి నేను వీళ్ళతో పోరాటం చేయలేకపోతున్నాను దేవా, నువ్వు ఏ విధంగా అయితే ఇశ్రాయేలు ప్రజలకు ముందుండి సేనలతో నువ్వు ఎలా నడిచావో నా జీవితంలో, నా బిడ్డల జీవితంలో, నా కుటుంబ జీవితంలో మీరు ముందుండి నడవండి ప్రభా, మీరు తోడుగుండి నడవండి ప్రభా. మరి సూర్యకార్యాలు మీ ద్వారానే నేను చేయగలుగుతాను కాబట్టి మీరు నాకు సహాయం చేస్తే నేను నా సూర్యకార్యాలు నేను చేయగలుగుతాను అన్నటువంటి మాటతో మరి ఈరోజు మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలండి.